హాయ్ అండి, welcome to our channel Smiley Jyothi. ఈ వ్లాగ్ అంతా మా భోగి సంబరాలు ఎలా జరుపుకున్నామో అలాగే గోదాదేవి కళ్యాణం అంతా ఇందులో చూపిస్తానండి. ఆల్రెడీ మీరు అందరూ కూడా భోగి సంబరాలు బాగా చేసుకునే ఉంటారు, మేము కూడా చాలా బాగా చేసుకున్నాం. అలాగే గోదాదేవి కళ్యాణంలో కూడా పార్టిసిపేట్ చేసే ఉంటారు, మీరు కూడా గుడికి వెళ్ళే ఉంటారు, గోదాదేవి కళ్యాణం చూసే ఉంటారు, ప్రసాదం తీసుకుని ఉంటారు. ఈరోజు ఇలా భోగి సంబరాలు అన్నీ బాగా జరిగిపోయింది. గోదాదేవి కళ్యాణం కూడా చాలా బాగా జరిగింది. మా అదే గాజువాక మా అత్తగారి ఇంటి దగ్గర అక్కడ చాలా సూపర్గా జరిగింది. అదంతా చూసి ఎంజాయ్ చేసేయండి.
అందులో మనం ఆ శ్రీరామం వచ్చిందంటే రాముడి కళ్యాణం అంటున్నాం, లేదా వెంకన్న కళ్యాణం అంటున్నాం, లేదా శివ కళ్యాణం అంటున్నాం. కానీ ఇక్కడికి వచ్చేసరికి పక్కనే రంగనాథుడు ఉన్నప్పటికీ కూడా గోదా కళ్యాణము అంటే అమ్మవారు మనలాగానే ఆరాధన చేసి ఏ విధంగానైతే తరించిందో మనం కూడా అమ్మవారి యొక్క ఈ నెల రోజులు కూడా తెల్లవారిసరికి లేచి స్వామివారికి ఆవిడ ఏ విధంగా కీర్తించిందో పాసురాలతో కీర్తించి స్వామి యొక్క కళ్యాణంలో మనం పాల్గొంటేనట ఆవిడ ఏ విధంగా తరించిందో మనం కూడా అలా తరించాలి. అందులో ఉండేటువంటి అంతరార్థం. అంతేగాని ఇక్కడ చూస్తే పల్లెలు నిండుగా అన్ని పెట్టేశాం, అందులోంచి వచ్చిన చివరి ఆవిడ ఇంకొక ఆవిడ అంటారు, అరే ఇంకో తులసిమాలు ఉంటే బాగున్నేమో స్వామికి వేయడానికి. ఇంకొక ఆవిడ వస్తారు, మరో పల్లె నిండా పళ్ళు పెడితే బాగున్నేమో. ఇంకొకరు వచ్చి మరొకటేమో పెడితే బాగున్ను. ఇవన్నీ స్వామిస్తే మనకు వచ్చాయి. స్వామి ఇవ్వకుండా మనకేమిటున్నదండి మన దగ్గర? మనస్సు అనేటువంటిది మన దగ్గర ఉన్నది. కనుక దయచేసి అందరూ కూడా పిల్లలకి ఎలాగా మనం చెప్పలేం, కాస్త పెద్దవాళ్ళందరూ కూడా గమనించండి. కాస్త మహా అయితే మరొక గంట, ఇంకా కొంచెం ఎక్కువసేపు చేస్తామంటే గంటన్నర, అంతకుమించి కళ్యాణం కూడా ఏమీ లేదు. మాకు వచ్చి నాలుగు వేదాలు చదివిస్తే అంతకుమించి కళ్యాణం చేసేటువంటిది లేదు. కానీ కనీసం ఈ గంటన్నర అయినా సరే నిశ్శబ్దాన్ని పాటించి స్వామి దగ్గర, ఎందుకంటే ఆలయానికి వచ్చాం కనుక భగవంతుడట మన మానవ జీవితమే గొప్పదైనటువంటిది. మిగతా ఎన్నో రకాలైనటువంటి జీవరాశులు ఉంటాయి. ఇలా వచ్చి కనీసం కూర్చోగలరండి. క్రితం సంవత్సరం మీకు గుర్తున్నదో లేదు, మనం కళ్యాణం చేస్తూ ఉంటే రామచిలక ఒకటి వచ్చింది. అంటే ఆ స్వామివారు అమ్మవారు ఆ రూపంలో మన దగ్గరికి వచ్చారు. అంటే ఇవన్నీ కూడా స్వామి దగ్గరగా మనం ఉంటే స్వామి మనకి నిదర్శనంగా చూపిస్తారు. లేదు మనం స్వామి దగ్గరికి వెళ్ళక్కర్లేదంటే స్వామి మన వెనకాలే ఉంటారు, కానీ మనకి దగ్గరగా ఉండరు. అదేమిటంటే మన వెనకాల ఉండడం ఏంటి, దగ్గరగా లేకపోవడం ఏంటంటే మనకి వెనక తిరిగి పెట్టి కూడా ఉండొచ్చు స్వామి. కనుక స్వామి మనతో పాటుగా మనకి దగ్గరగా ఉండు ఉండేలా చేసుకునేటువంటి అనుభవం లేదా చేసుకునేటువంటి క్రియ మనలోనే ఉన్నది. కనుక దయచేసి మనస్సును లగ్నం చేయండి. కళ్యాణ కార్యక్రమంలో వెళదాం. ఈ ఈసారి మనం కూర్చోవడం కూడా కాస్త ఆలస్యం అయింది కనుక మీరు మగవాళ్ళు అక్షతలు పట్టుకోండి, కళ్యాణానికి కూర్చున్న వాళ్ళు, ఆడవాళ్ళు వాళ్ళ చేతిలో నీళ్లు వేయండి. మీరు ఒక్కరే కుడి చేతిలో అక్షతలు వేసుకోండి, ఎడమ చేతిలో నీళ్లు వేసుకుంటారు.
ఓం శిరసా ధారయామి.
శతమూలాశత అంకుర సర్వగం హరతమే పాపం దూర్వాదిస్వ ప్రణాశిని.
నమః.
ఒకసారి మంగళధ్వని. యజ్ఞేన యజ్ఞవయంతదేవాః.
చూసారా, పంతులు గారు చెప్పారు కదండి, సీతారామ కళ్యాణం అని, శ్రీనివాస కళ్యాణం, ఇలా ఎన్నో కళ్యాణోత్సవాలు జరుపుకుంటూ ఉన్నాం. అయితే మిగతా కళ్యాణాలతో పోలిస్తే గోదా రంగనాథుల కళ్యాణానికి ఒక విశేషం ఉందండి. అన్ని కళ్యాణోత్సవాలతో పోలిస్తే స్వామికి వైభవం ఉంటే గోదా రంగనాథుల కళ్యాణంలో అంటే గోదా కళ్యాణం మాత్రం వైభవం అంతా అమ్మ గోదాదేవికే. ఎందుకో తెలుసా? అందరూ మన సీతారామ కళ్యాణం ఇలా అంటాం కానీ గోదాదేవి కళ్యాణం అని ఎందుకంటాం తెలుసా? మిగతా దేవతా కళ్యాణోత్సవాలతో పోలిస్తే గోదా రంగనాథుల యొక్క గోదా కళ్యాణం ప్రత్యేకతకు రెండు కారణాలు ఉన్నాయి. గోదాదేవి అద్భుతమైన వ్రతాన్ని ఆచరించి ఆచరించిన దాన్ని మన దాకా ఆచరించే ఆచరించేటట్టు చేసిందనమాట. తాను ఆచరించిన దాన్ని ఎంతో కాలం దాకా ఆచరించగలిగేటట్టు ప్రబంధాన్ని అందించింది. అది గోదాదేవి యొక్క గొప్పదనం. ఇదివరకు ఇలాంటి వ్రతాన్ని గోపికలు చేశారు, కానీ వారి తర్వాత వారికి ఏమీ అందించలేదు. శ్రీకృష్ణ అనుభవాన్ని పొంది ఊరుకున్నారు తప్ప సీతమ్మ రామచంద్రుని వివాహమాడి ఊరుకుంది, పద్మావతి అమ్మవారు శ్రీనివాసుని వివాహమాడి ఊరుకుంది. కానీ గోదాదేవి ఒక్కో పాటలో మనం ఏం తెలుసుకోవాలి, ఎలా తెలుసుకోవాలి, ఎలా ఆచరించాలో చెప్పింది. సీతమ్మ కానీ పద్మావతి అమ్మవారు కానీ భగవంతుణ్ణి తన వంటి కదలే రూపంలో వివాహమాడారు. వారి అవతారాల్లో కానీ గోదాదేవి మానవ కన్యగా ఉంటూ విగ్రహ స్వరూపుడైన రంగనాథుని వివాహమాడింది. అదేనండి గోదాదేవి కళ్యాణం అన్నమాట. తన ఆచరణతో విగ్రహ స్వరూపుడైన భగవంతుణ్ణి కదిలేటట్టు చేసింది, చేసుకుంది. ఇదే అమ్మవారి యొక్క గొప్పదనం. మనం ఎదురుగుండా కనిపించే విగ్రహాన్ని అది దైవమని విశ్వసించి మనం చెప్పినట్టుగా, మనం పిలిచినట్టుగా అది కదలగలుగుతుంది, పలకగలుగుతుంది అనే విశ్వాసాన్ని ఆండాళ్ తల్లి నిరూపించి చూపించింది. అమ్మ అంటే లోకంలో కంటికి కనిపించేటట్టుగా విగ్రహ రూపంలో ఉండే భగవంతుడా, ఆ విగ్రహ రూపంలో నీ ప్రభావము అనుపమానము అసమానము అని విశ్వసిస్తున్నానని చెప్పి భగవంతుని కదిలేటట్టు చేసింది. మూడు పనులు చేసి విగ్రహ రూపంలో ఉండే భగవంతుణ్ణి కదిలేటట్టు చేసింది. అవి కృష్ణం ఉద్బోధ్య, కృష్ణం అధ్యాపయంతి మరియు కృష్ణం బలాత్కృత్య భూక్తే. ఆయన ఏమీ ఉలక్కుండా పడుకుంటే మేల్కొల్పింది. చిన్న పిల్లాడికి బెత్తం చూపి పాఠం చెప్పినట్టుగా మనల్ని బాగు చేయటానికి మనం తెలుసుకోవలసిన విషయాల్ని మనకి ఆయన ఎట్లా తెలిసేటట్టు చేయాలో ఆయనకి పాఠాలు నేర్పింది. అంతేకాదు, స్వామి విగ్రహ రూపంలో ఉన్న ఆయన్ని నిర్బంధించి బంధించి ఆయన్ని పొందింది. అందుకే ఎక్కడో శ్రీవల్లి శ్రీవిల్లిపుత్తూరులో ఆండాలుంటే శ్రీరంగంలో ఉన్న స్వామి స్పందించి అర్చకులకి రాజుని అమ్మని తీసుకురమ్మని ప్రేరేపించి రప్పించుకున్నాడు. విగ్రహంలో ఉన్న స్వామితో వివాహమని తెలియగానే జనాలు తండోపతండాలుగా తరలివచ్చి ఆశ్చర్యపోయినందుకే ఆ వీధికి చిత్రవీధి అనే పేరు కూడా ఏర్పడిపోయింది. తరువాత వీధి తరువాత వీధి ఉత్తర వీధి. అక్కడ ఉన్న స్వామి అమ్మని వివాహమాడి గోదాదేవికి తనలోని చేర్చుకున్నాడు. మానవకన్యగా ఉన్న ఆండాళ్ తల్లిని ఉత్సవమూర్తిగా మలచి తాను ఉత్సవమూర్తిగా కలిసి ఉన్నాడు. శ్రీవల్లి శ్రీవిల్లిపుత్తూరులో అమ్మ ఆదేశాన్ని బట్టి అమ్మ రామచంద్రుని ఇలవేలుపైన శ్రీరంగనాథుని వివాహం ఆడటంతో సీతారాములకే ఇలవేలుపు అయ్యింది. సీతారాములకి తర్వాత కాలంలో అవతరించిన వారికి ఇలవేలుపు అవడం అమ్మ గొప్పతనం అన్నమాట. ఇదండి గోదాదేవి కళ్యాణం ప్రత్యేకత. మీకు కూడా తెలిసే ఉంటుంది స్టోరీ అది. ఈ కళ్యాణంలో భాగంగా విఘ్నేశ్వర పూజ ఫస్ట్ అదే స్టార్టింగ్ చేస్తారు కదండి, అదన్నీ చేసి చేసి యజ్ఞోపవేతం, తర్వాత ఏమో కన్యాదానం, తర్వాత జీలకర్ర బెల్లం, తర్వాత తాళిబొట్టు, తర్వాత తలంబ్రాలు, తర్వాత మంగళహారతి, మధ్య మధ్యలో చక్క అన్నమయ్య కీర్తనలు అందరూ చక్కగా పాడి ఆ కళ్యాణం మాత్రం సూపర్గా జరిగింది. మా అత్తగారింటి దగ్గర వెంకటేశ్వర స్వామి గుడి ఉందండి. ఆ వెంకటేశ్వర స్వామి రాములవారి గుడి అనమాట. ఆ గుడిలో ప్రతి సంవత్సరం కూడా జరుగుతుంది. ఇక్కడ మేము కూడా అంటే ఆ భోగి రోజు భోజనాలు కూడా అవన్నీ పెడతారు. భోజనాలు కూడా సూపర్గా జరిగాయి. అయితే ఇప్పుడు మా చిన్నమావయ్య అంటే మా మావయ్య గారు వాళ్ళ తమ్ముడు వాళ్ళ పిల్లలు వాళ్ళు కూర్చుంటారనమాట యాక్చువల్గా. అయితే వాళ్ళు బెంగళూరు నుంచి రాకపోవడం వల్ల వాళ్ళ పాప కూర్చుంది. అంటే నాకు ఆడపడుచు అనమాట, మా హేమ కూర్చున్నది అక్కడ అమ్మాయి తరపుని, అదే గోదాదేవి తరపుని అనమాట. అంటే పెళ్ళికొడుకు తరపుని కొందరు, పెళ్ళికొడుకు తరపున కొందరు కూర్చుంటారు కదా, అలా తను పెళ్లి కూతురు తరపుని కూర్చుందనమాట. అలాగే మేము ఆ కళ్యాణోత్సవానికి ప్రతి సంవత్సరం కూడా గోదాదేవి కళ్యాణం ప్రతి సంవత్సరం మా ఫ్యామిలీ అందరూ అక్కడే ఉంటామండి. ఆ గోదాదేవి కళ్యాణం అయిపోయిన తర్వాత ప్రసాదం స్వీకరించి ఇంటికి కూడా వెళ్ళిపోతాము. ఇక్కడ చూడండి, ఈ తాళిబొట్టుకి పూజ చేపిస్తున్నారనమాట కుంకుమతోని. ఇక్కడ తలంబ్రాలు కూడా చూసారా, చక్కగా నీట్గా డెకరేషన్ చేసి అదే పువ్వులు పూలతో అలంకరించి అక్కడ తాళిబొట్టుకి పూజ అది కూడా చేపిస్తున్నారు. పంతులు కూడా బాగా చేశారండి. వన్ థర్టీ అలా అయిపోయింది అనమాట. అంటే లేట్ అయిపోతుంది, టూ టూ థర్టీ అలా కూడా అయిపోతుంది. మధ్యలో పాటలు కూడా చాలా మంచి మంచి పాటలు అవి పాడారండి. ఆ తర్వాత ఈ తాళిబొట్టును అందరికీ కూడా చూపించమని చెప్పారు. మన పెళ్ళిళ్ళలో కూడా తాళిబొట్టుని ముత్తైదులకు అందరికీ చూపించి కుంకుమ బొట్లు అవన్నీ పెడతారు కదా, అలాగే ఇదిగోండి మా ఆడపడుచు హేమ అన్నమాట. తను అందరికీ కూడా చూపించి తాళిబొట్టుని బొట్టు అవన్నీ కూడా అందరికీ పెడుతుంది తను.
హేమ ఇలా వచ్చేయాలేమో, ఇలా వచ్చే హేమని రమ్మని వస్తుంది. హేమ లోపలికి బొట్టు పెట్టుకుంటుంది.
ఇలాగా ఈ కళ్యా అంటే మన కళ్యాణం ఎలాగ ఉంటుందో గోదాదేవి రంగనాథుల కళ్యాణం, దేవుళ్ళ కళ్యాణం మనం చూడడం అంటే అది ఆషామాషి కాదు కదండి.
ఒకసారి రమ్మని, బొట్టు పెట్టుకుంటుంది.
అది అందరికీ మనం వెళ్దామన్నా సరే వెళ్ళలేము. అలాగే మొన్న రీసెంట్గా నేను ఒక వీడియో కూడా పెట్టాను కదా, మా కాలనీలో వెంకటేశ్వర స్వామి కళ్యాణం, అది కూడా మీరు చూసి చూశారు కదా.
హేమ అటు వెళ్ళిపో ఫాస్ట్గా.
ఒకవేళ చూడకపోతే చూడండి, అత్యంత వైభవంగా అది కూడా చేశారు. ఇప్పుడు తాళిబొట్టు కూడా కట్టే వేళ అయ్యిందండి. ఆ తాళిబొట్టు కూడా కట్టేసిన తర్వాత తలంబ్రాలు కూడా పోయిపిచ్చారు. ఆ తలంబ్రాలు అయిపోయిన తర్వాత మంగళహారతి కూడా ఇచ్చారండి. మంచి మంచి కీర్తనలు అవన్నీ కూడా చాలా చక్కగా పాడారు. అసలు పాసురాల్లోని తల్లి ఎంత బాగా చెప్తుందండి అన్నీ కూడా. అసలు యాక్చువల్గా నేను ధనుర్మాసం చేద్దాం అనుకున్నాను. అప్పుడు స్టార్టింగ్ తిరుపతి సిక్స్టీన్త్ నుంచి స్టార్ట్ అయింది కదా డిసెంబరు. అప్పుడే నేను తిరుపతి వెళ్ళడం వచ్చిన తర్వాత కొంచెం హోమ్ సిక్ అయిపోయా. అంటే కొంచెం ఇవి ఈ క్లైమేట్ కూడా చాలా భయంకరంగా ఉంది కదా, చలి ఇవన్నీ బద్దకించి అనమాట. ఇంకా అలాగ అసలు వెళ్ళకపోయాను అనమాట. వచ్చే సంవత్సరం ఎలాగైనా ధనుర్మాసం చేయాలనుకుంటున్నానండి. అంటే మా అమ్మ చిన్నప్పటి నుంచి కూడా చేసేది. అంటే రోజుకొక ఫలం పట్టుకొని వెళ్తారు కదా, వైష్ణవాలయాలు ఏదో ఒక ఆలయానికి వెళ్తూ ఉంటారు కదండి ధనుర్మాసంలో. మా అమ్మని నేను చూశాను చిన్నప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా తన ధనుర్మాసం చేస్తూ ఉంటుంది. రోజుకో ఫలం పట్టుకొని వెళ్ళి ఆ తండ్రికి సమర్పించి అలా ధనుర్మాసం చేస్తారండి. ధనుర్మాసంలో చల్లనీటి స్నానం చేయక్కర్లేదండి, అలా నియమం ఏమీ లేదు. వేడి నీళ్ళు కూడా పోసుకొని చేసుకోవచ్చు. అయితే నాకు ముక్కోటి ఏకాదశికి మాత్రం సింహాచలం మా ఫ్రెండ్ తీసుకుని వెళ్ళింది, అలా దర్శనం చేసుకున్నాను. కానీ ధనుర్మాసం అయితే మాత్రం ఎప్పుడు కూడా నేను చేయలేదు. ఈసారి చెయ్యాలి, వచ్చే సంవత్సరం అయినా సరే ఆ తండ్రి నాకు అవకాశం. అంటే మనం ఏదైనా చేసేద్దాం అంటే చేయలేం కదండి, అది భగవంతుడు సంకల్పం కూడా మనకు ఉంటేనే అది జరుగుతుంది. తిరుపతి వెళ్ళాలన్నా, ఒక షిరిడి వెళ్ళాలన్నా ఆ తండ్రి అనుమతి మన దగ్గరికి వస్తేనే మనం అతని దగ్గరికి వెళ్తాము, అంతేగాని అలాగే ఒక గుడికి వెళ్ళడం కూడా అదృష్టమేనండి. ఆ గుడికి వెళ్ళే ఇది కూడా మనకు భగవంతుడు కొంతమందిని నియమితులు చేస్తాడట. నేను చాలా చోట్ల విన్నాను, చదివాను అనమాట. అలాగ గుడికి వెళ్ళడం కూడా ఒక ప్రాప్తం ఏదో అనుకుంటారు అందరూ, కానీ ఆ గుడికి వెళ్తే ఒక ప్రశాంతత ఎంత బాగుంటుందండి అసలు. వారానికి ఒకసారైనా ఏదో ఒక గుడికి వెళ్ళడం ఒక మంచి, మనకి చాలా స్ట్రగుల్స్, చాలా ఎన్ని తలనొప్పులు, ఎన్ని బాధలు ఉంటాయండి. అవన్నీ కూడా ఆ గుడిలో ఉన్న ఆ కాసేపైనా సరే అవన్నీ పోతాయి అన్నమాట. నేను అందుకే ఇలాంటి కళ్యాణోత్సవాలు ఏదైనా జరుగుతుందంటే మాత్రం కంపల్సరిగా నేను వెళ్తాను. అక్కడ ఉన్న కాసేపు కూడా మనశ్శాంతి ఉంటుంది నిజంగా. అది మీ అందరికీ కూడా తెలిసిన విషయమే. ఇదిగోండి మంగళహారతి కూడా ఇచ్చేసారనమాట. ఇలా అయిపోయిందండి. తర్వాత భోజనాలు కూడా పెట్టారు, చాలా బాగున్నాయి భోజనాలు అవన్నీ కూడా. ఆ షార్ట్ కూడా పెట్టాను భోజనాలు. ఇలా అయిపోయిందండి. Bye friends.